యువగళం నవశకం సభ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఇంటి వద్ద నుండి భూమాత టౌన్షిప్ పోలిపల్లి గ్రామానికి భారీగా బయలుదేరిన తణుకు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు.
ఈ సందర్భంగా తణుకు పట్టణ అధ్యక్షులు వెంకటకృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమాలను, అన్యాయాలను ఎదిరిస్తూ వారు చేస్తున్నటువంటి కుట్ర రాజకీయాలను అడ్డుకుంటూ ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా, యువతకు ఒక భరోసా ఇచ్చే విధంగా యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ ఒక ప్రభంజనంలా వెళ్లారని అన్నారు. ఈరోజు యువగళం పాదయాత్రతో వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని అన్నారు. యువగళం నవశకం సభ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ నాయకత్వంలో ఈరోజు రాధాకృష్ణ ఇంటి వద్ద నుండి భూమాత టౌన్షిప్ పోలిపల్లి గ్రామం, భోగాపురం మండలం, విజయనగరం జిల్లాకి భారీ ఎత్తున యువగళం నవశకం ముగింపు సభకు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున వెళ్లి సంఘీభావం తెలియచేయటం జరుగుతుందని అన్నారు.
తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నాయకత్వం ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం, ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. యువగళం, యువగళం, యువగళం.
ఈరోజు లోకేష్ గారి యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా నెల్లిమర్లలో ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగుదేశం పార్టీ తణుకు నియోజకవర్గ నాయకులందరూ కూడా బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.